నమస్తే కేవీసీ న్యూస్ స్వాగతం ప్రతిక్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త イングランド。Any good, any good. that one. of so far, congratulations to all the graduates. Now, we would like to announce academic excellence medals for the students who stood topper in academics. Academic excellence medal to the BTEC student with the highest CGPA in civil engineering is awarded to Mr. B. Prakash, bearing roll number 214G180135. Academic Excellence Medal to the B.Tech student with the highest CGPA in Computer Science and Engineering is awarded to Ms. A. Dhanalakshmi bearing roll number 214G180519. Okay. Academic Excellence Medal to the B.Tech student with the highest CGPA in Computer Science and Engineering in Artificial Intelligence and Machine Learning. ಈಸ್ ಅವಾರ್ಡೆಡ್ ಟು ಮಿಸ್ ಪಿ ಹರ್ಷಿತಾ ರೆಡ್ಡಿ ಬೇರಿಂಗ್ ರೋಲ್ ನಂಬರ್ ಜಿ ಒನ್ ಎಕಾಡೆಕ್ ಎಕ್ಸಲೆನ್ಸ್ ಮೆಡಲ್ ಟು ದಿ ಬಿಟ್ಸ್ಟ್ ಜಿ ಪಿ ಎನ್ ಕಂಪ್ಯೂಟರ್ ಸೈನ್ಸ್ ಇಂಜಿನಿಯರಿಂಗ್ ಇನ್ ಡೇಟಾ ಸೈನ್ಸ್ ಈಸ್ ಅವಾರ್ಡೆಡ್ ಮಿಸ್ ಬಿ ಸ್ವರೂಪ ಟ್ವೆಂಟಿ ಇಂಜಿನಿಯರಿಂಗ್ ಈಸ್ಟರ್ ಸಿ ಕುಶಾಂತ್ बेरिंग रोल नंबर ट्वेंटी टू फोर जी फाइव एस जीरो टू नाट सेवन श्री आलूर पुल्ला रेड्डी मेमोरियल अवार्ड टू द बीटेक स्टूडेंट विद द हाईएस्ट सीजीपीए इन मैकेनिकल इंजीनियरिंग इज अवार्डेड टू मिस्टर एम धनुष बेरिंग रोल नंबर ट्वेंटी श्री आलूर सिंगरेटी मेमोरियल अवार्ड फॉर ओवरऑल अकेडमिक एक्सलेंस ನಾರಾಯಣಮ್ಮ ಮೆಮೋರಿಯಲ್ವಾರ್ಡ್ ಫಾರ್ ಓವರ್ कंप्यूटरिंग इन स वी वुड टू अनौस श्रीनिवा रामानुजिकोल्वे टू बी वन फ्रॉम कंप्यूटर सैन्स अँड इंजिनी इन डेटा सैन्स Once again, hearty congratulations to all the graduates. Thank you. ఇవాళ ఎస్ఆర్ఐటి కాలేజీలో మూడవ గ్రాడ్యుయేషన్ డే జరుపుకున్నారు చాలా ఘనంగా జరిగాయి మూడవ గ్రాడ్యుయేషన్ డే ఈ గ్రాడ్యుయేషన్ డేలో ఆరు వందల ఇరవై మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ప్రదానం చేయటం జరిగింది మీకు అందరికీ తెలిసిన విషయమే ఎస్ఆర్ఐటి రెండు వేల ఎనిమిదిలో ఈ ప్రాంతంలో స్టార్ట్ చేయబడి దినదినాభివృద్ధి చెందుతూ ఇప్పటికీ అటానమస్ స్టేటస్ తీసుకొని నాణ్యతా ప్రమాణాలతో ముందుకెళ్తున్న కాలేజ్ అనంతపురంలో ప్రముఖం ప్రముఖమైన ఇంజనీరింగ్ కాలేజీలో ఒకటిగా దాని పేరు సంపాదించుకుంది ఈరోజు గ్రాడ్యుయేషన్ డేలో పిల్లలు చాలా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే చాలామంది విద్యార్థులు క్యాంపస్ రిక్రూట్మెంట్ల ద్వారా జాబులు తీసుకొని కాలేజీ నుంచి బయటకు వెళ్తున్నారు ఆ ఆనందం ప్రతి ఒక్క విద్యార్థి మొహంలోనూ మనకు కనిపించింది సో ఈ సందర్భంగా నేను ఎస్ఆర్ఐటి కాలేజ్ యాజమాన్యాన్ని ఎస్ఆర్ఐటి కాలేజ్ అధ్యాపక బృందాన్ని ప్రిన్సిపల్ని నిజంగానే అప్రిషియేట్ చేస్తున్నాను చాలా మంచి కార్యక్రమం ఎస్ఆర్ఐటి ఇలాగే కంటిన్యూ అవుతూ నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యని అనంతపూర్ వాసులకి ఇన్ పర్టికులర్ అండ్ ఆంధ్రప్రదేశ్ వాసులకి ఇన్ జనరల్ అందిస్తుందని ఆశిస్తున్నాను ఎస్ఆర్ఐటి అనంతపూర్ కాలేజీ రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ ఆటోనమస్ కాలేజీ అందులో పది సంవత్సరాలు రావడం చాలా గర్వకారణం అండ్ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ నేను చూసిన ప్రకారం అయితే మన స్టేట్లోనే సెకండ్ అండ్ థర్డ్ ర్యాంక్ వస్తుంది ఇక్కడ ఇప్పుడు ప్లేస్మెంట్ ఆఫీస్ కానీ కంప్యూటర్ సెంటర్స్ కానీ తర్వాత స్టూడెంట్స్ హాస్టల్స్ కానీ బిల్డింగ్స్ కానీ అంబియన్స్ కానీ చాలా బాగుంది అదే ఇప్పుడు సారు మన సమస్య సార్ కూడా అదే చెప్పడము ఆర్ మెయింటైనింగ్ అయితే ప్రొఫెషనల్ కాలేజ్ ఇది రావడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది ఈ మధ్యన ఒక పది రోజుల ముందు కూడా ఇక్కడ ఆక్యుటేషన్ సిస్టమ్ అయిపోయింది స్టూడెంట్స్ క్వాలిటీ ఎలా ఉందని సో అక్కడ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారని చెప్పేసి కాలేజ్ మేనేజ్మెంట్ చెప్పారు సో ఓవరాల్ డెవలప్మెంట్ మన డిస్ట్రిక్ట్లో టాప్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ ఈరోజు ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజీలో థర్డ్ గ్రాడ్యుయేషన్ చాలా ఘనంగా జరిగింది దీనికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ రెడ్డి గారు ముందు ఏపీ స్టేట్ కౌన్సిల్ ఆఫ్ హైర్ ఎడ్యుకేషన్ చైర్మన్గా పనిచేశారు దీ జన్టీ అనంతపురంలో మెకానికల్ ఇంగ్ ప్రొఫెసరు ఇంకా చెప్పాలంటే నా గురువు గారు ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరయ్యారు అట్లాగే యూనివర్సిటీ నామినీగా జేఎన్టీయు కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ పులివేంద్రుల నుంచి వేణుగోపాల్ రెడ్డి గారు కూడా హాజరయ్యారు సో ఈరోజు దాదాపు ఆరు వందల ఇరవై మందికి ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం అటానమస్ అయిన తర్వాత ఇదిగా మూడవ బ్యాచ్ గ్యాడ్యుయేట్ గ్రాడ్యుయేషన్ తీసుకొని బయటకు వెళ్తున్న వాళ్ళు ఈ ఆరు వందల ఇరవై మందిలో దాదాపు నాలుగు వందల ముప్పై మందికి ఇప్పటికే మంచి ఎంఎన్సి కంపెనీస్లో ఉద్యోగాలు కూడా రావడం జరిగింది ఒక టీసీఎస్లోనే దాదాపు నూట అరవై ఐదు మందికి అట్లాగే కాగ్రీజెంట్లో తొంభై ఎనిమిది మందికి అట్లాగే ఇన్ఫోసిస్లోను హెచ్సిఎల్లోను ఇట్లా చాలా మంచి కంపెనీస్లో నాలుగు లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు ప్యాకేజ్తో కూడా పిల్లలకు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది సో ఇందులో ఈ పిల్లలు ఈరోజు ఉద్యోగం తెచ్చుకొని మంచి స్థాయికి చేరడంలో కృషి చేసిన మా అధ్యాక అధ్యాపక బృందాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను యాజ్ ఏ కాలేజ్ సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రెండు వేల ఎనిమిదిలో ఈ కాలేజ్ ఇక్కడ స్థాపించినప్పుడు మీ అందరికీ తెలుసు నాది ఇదే ప్రాంతానికి చెందిన వాడిని ఇక్కడే చదువుకున్నాను సో ఇంజనీరింగ్ కూడా జేఎన్టీలో కంప్లీట్ చేసిన తర్వాత దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసిన తర్వాత నేను కానీ మా వైఫ్ జొన్నల్గడ పద్మావతి గారు కానీ మేమిద్దరం కూడా మన రీజియన్లో రూరల్ ఏరియాలో ఒక మంచి ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టాలనే దృక్పథంతో ఇక్కడ మొదలెట్టాం అప్పటి నుంచి ఈరోజు వరకు కూడా అంటే మాకు జేఎన్టీలో మేమిద్దరం స్టూడెంట్స్ కావడం వల్ల జేఎన్టీలో ప్రొఫెసర్ సపోర్ట్ కావచ్చు అట్లాగే మరి ఇక్కడ పనిచేస్తున్న స్టాఫ్ కావచ్చు పేరెంట్స్ కావచ్చు స్టూడెంట్స్ కావచ్చు వీళ్ళందరూ కూడా డే వన్ నుంచి కోఆపరేట్ చేసి అందరూ కలిసి పనిచేయడం వల్లనే దాదాపు ఈరోజు ఈ రెండు వేల ఎనిమిది నుంచి ఇరవై ఇరవై ఐదు అంటే ఈ పదిహేడేళ్ల కాలంలో ఏడు వేల ఐదు వందల మంది దాకా ఈ కాలేజీ నుంచి బయటకు వెళ్ళారు అందులో కనీసం ఆరు వేల మందికి మంచి ఉద్యోగాలు వచ్చి సెటిల్ అయ్యారు ఇంకొక వెయ్యి మంది హైర్ ఎడ్యుకేషన్స్కి వెళ్ళారు అంటే ఇవి ఎందుకు చెప్తున్నా అంటే నిజంగానే ఇట్లాంటి రూరల్ ప్లేస్లో ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా దాదాపు మోర్ దాన్ సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న పిల్లలు రైతు కుటుంబాలకు చెందిన వాళ్ళు పేదరికానికి చెందిన వాళ్ళు మరి ఇట్లాంటి వాళ్ళ ఫ్యామిలీస్ ఇందాక చెప్పినట్టుగా దాదాపు ఆరు వేల కుటుంబాలు ఈరోజు మరి ఇక్కడ నుంచి బయటకు పోయి ఆ పిల్లలు కుటుంబాలు బాగుపడ్డాయి ఆ ఆరు వేల కుటుంబాలే కాదు వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కూడా అంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పేదవాడి బతుకు మారాలంటే ఎడ్యుకేషన్ ఇస్ ద ఓన్లీ వెపన్ ఆర్ వే అని చెప్పి నమ్మినారు కాబట్టే మరి దాన్ని నేను ఈరోజు ఉదాహరిస్తూ అంటే ఒక పేదరికంలో పుట్టి ఫీజు రియంబర్స్మెంట్లో చదివిన వాళ్ళు ఉద్యోగం తెచ్చుకుంటే ఆ ఫ్యామిలీ నెక్స్ట్ జనరేషన్స్ ఎట్లా మారుతాయనేది మేము కళ్ళెదురుగా చూస్తున్నాం నిజంగానే మాకు ఆ దేవుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాం ఇంతమంది పిల్లలకి కుటుంబాలకి మేము సాయం సేవ చేస్తున్న అవకాశం ఇచ్చేందుకు మరి మనస్ఫూర్తిగా ఆ దేవునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అట్లాగే ముందు ముందు కూడా ఎప్పుడూ రెండు వేల ఎనిమిది నుంచి మీరు చూస్తే మా కాలేజీ అంటే అటానమస్ కావచ్చు అంతకంటే ముందు మ్యాక్ అక్రెడేషన్ ఏ గ్రేడ్ కావచ్చు ఎంబీఏ అక్రెడిడేషన్ కావచ్చు ఆ తర్వాత అటానమస్ కావచ్చు అన్నీ కూడా ప్రతి స్టేజ్లోనూ మా కాలేజీ మే మా మాకు సహకరిస్తూ ఇక్కడ పనిచేసే స్టాఫ్ అంతా కూడా మరి మంచిగా టీచింగ్ వైజ్ కావచ్చు డిసిప్లైన్ కావచ్చు ఎంద్రాన్మెంట్ కావచ్చు అన్ని రకాలుగా ఇవన్నీ చేశారు కాబట్టి ఈరోజు ఇవన్నీ చేయగలిగి చేయగలగడానికి అవకాశం వచ్చిందని చెప్పి చెప్పడానికి గర్వపడుతూ మరి ముందు ముందు కూడా ఇదే స్ఫూర్తితోనే ఇంకా మంచిగా ఈ కాలేజ్ని డెవలప్ చేసి ఈ మన ఏరియా పిల్లలకు మంచి జరిగేలాగా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవీ చలపతి